హాయ్, హలో, నమస్తే, welcome to Ismart Podarillu. గోధుమ పిండి తీసుకోండి, కొంచెం సాల్ట్ యాడ్ చేసుకోండి. తర్వాత నెయ్యి యాడ్ చేసుకోండి. యాడ్ చేసుకుని కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత కొంచెం కొంచెంగా పాలు యాడ్ చేసుకుంటూ చపాతీ పిండి ఎలా కలుపుకుంటామో అలా కలుపుకోవాలండి. నేను గోధుమ పిండి ఉపయోగిస్తున్నాను, మీరు మైదా పిండి కూడా ఉపయోగించుకోవచ్చు. ఇలా కలుపుకున్న తర్వాత పైన లిడ్ పెట్టి వన్ అవర్ లీవ్ చేసేయండి. ఇలా ప్రిపేర్ అవుతుందండి. తర్వాత ఒక్కసారి కలుపుకోండి. కలుపుకున్న తర్వాత చపాతీలాగా చేసుకోండి. చేతికి అంటుకున్నట్లయితే ఇలా కొంచెం పిండిని చల్లుకుని ఇలా చేసుకోండి. తర్వాత ఈవెన్గా కట్ చేసుకుని ఉండల్లాగా చేసుకుని తర్వాత చపాతీలాగా చేసుకోవాలి. అన్ని చపాతీలు ఇలా పల్చగా చేసుకోవాలండి. బాగా చపాతీలన్నీ ఇలా చేసుకోండి. ఒక్కొక్క చపాతీకి వెన్నపూస రాసుకోవాలి. తర్వాత మీరు గోధుమ పిండి తీసుకుంటే గోధుమ పిండి తీసుకోవచ్చండి, లేదా మైదా పిండి తీసుకోవచ్చు. అలా స్ప్రింకిల్ చేసుకుని ఒక్కసారి ఇలా అనండి. తర్వాత వేరొక చపాతీ వేసుకోవాలి. అలా మీరు ఎన్ని చపాతీలు చేసుకున్నారో అన్ని చపాతీల్ని పరుచుకోవాలి ఒకదాని మీదకొకటి. అన్ని చపాతీలు ఒకదాని మీదకొకటి ఇలా పరుచుకున్న తర్వాత చేతితో ఇలా అనండి. మీరు ఎంత వీలుగా ఇలా స్ప్రెడ్ చేయగలరో చేసుకోండి. తర్వాత ఇలా కట్ చేసుకోండి నాలుగు వైపులా. కట్ చేసుకున్న వాటిని ఇలా పైన పేర్చుకోండి. తర్వాత చేతితో మరొక్కసారి నొక్కుకోండి, లేదా అప్పడాల కర్రతో స్ప్రెడ్ చేయండి. తర్వాత ఇలా స్ట్రైట్గా కట్ చేసుకోండి.
రైట్గా ఇలా కట్ చేసుకున్న తర్వాత ఇలా రోల్ చేసుకోండి. ఇలా ప్రిపేర్ అవుతుందండి. తర్వాత కొంచెం వాటర్ అనేది దీనికి అని ఇలా అతికించేయండి. ఇలా అతికించేసిన తర్వాత ఒక ప్లేట్లోకి సెట్ చేసుకోండి. అలా అలా ప్రతి ఒక్కదాన్ని చేసుకోవాలండి. చూడండి, ఇలా ప్రిపేర్ చేసుకోవాలి. తర్వాత మరొక్కసారి చపాతీలాగా చేసుకోండి. ఇలా చేసుకునేటప్పుడు అనిసిపెట్టి చేసుకోవద్దండి, పై పైన చేసుకోండి. పొరలు అనేది రావండి అనిసిపెట్టి చేస్తే. ఇలా చేసుకుంటే వస్తాయన్నమాట. హీట్ చేసుకుని పెనాన్ని ముందు రెండు వైపులా కాల్చుకుని తర్వాత గీతో కానీ ఆయిల్తో కానీ కాల్చుకోవాలి. ఇలా కాలిన తర్వాతే ఆయిల్ కానీ గీ కానీ అప్లై చేసుకోండి. వీటికి చాలా ఆయిల్ పడుతుందండి. నేను లైట్గా వేస్తున్నాను. మీరు చేసుకోవాలి అనుకుంటే ఎక్కువ కావాలనుకున్న వాళ్ళు ఎక్కువ వేసుకోవచ్చు. పొరలు విడాలి అంటే ఎక్కువ ఆయిలే పడుతుంది. అదే మైదాతో చేస్తే చాలా బాగుంటుందండి చూడటానికి కూడా. ఇలా కాలిన తర్వాత సర్వింగ్ ప్లేట్లోకి తీసుకోండి. ఇలా అన్నీ ప్రిపేర్ చేసుకున్న తర్వాత ఒక్కసారి ఇలా మడిచి ఇలా ఒక్కసారి ప్రెస్ చేయండి, చాలు. ఒక్కసారి ఇలా ప్రెస్ చేసుకుని లీవ్ చేసేయండి. దీనివలన పొరలు అనేది విడుతున్నాయండి. ఇలా విడిన తర్వాత ఒక్కసారి చూడండి ఎన్ని లేయర్స్గా ఉంటుందో ఈ పరాటా అనేది. పాలతో చేసుకున్న పరాటా అండి, చాలా బాగుంటుంది. ఎలాంటి వాళ్ళకైనా నచ్చుతుంది. కాబట్టి తప్పకుండా ప్రయత్నించండి. ఓకే అండి, బాయ్. చూడండి ఎలా లేయర్స్గా వచ్చేస్తున్నాయో, ఎన్ని లేయర్స్గా వచ్చేస్తాయో. ఇలా ముట్టుకుంటేనే విడిపోతాయి. ఓకే అండి, బాయ్.